హలో అండి, ఇప్పుడు ఎండు ఖర్జూరాల గురించి హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకుందాం. బాగా నీరసంగా ఉన్నప్పుడు ఈ ఎండు ఖర్జూరాల్ని నా రాత్రిపూట నానబెట్టుకొని ఉదయాన్నే జ్యూస్ చేసుకొని తాగినా పర్వాలేదు, లేకపోతే అలాగే వాటర్ తాగేసి ఆ ఎండు ఖర్జూరాల్ని తినేసిన నీరసం బాగా తగ్గుతుందండి. పరగడుపునే ఈ పని చెయ్యాలి. రక్తం హీనత ఉన్నవాళ్ళు ఈ ఎండు ఖర్జూరాల్ని తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఐరన్ బాగా ఉంటుంది కాబట్టి రక్తహీనత తగ్గుతుంది. చర్మం ముడతలు పడకుండా కాపాడుతుంది. ఎక్కువ క్యాలరీస్ ఉండటం వల్ల శరీరానికి బలాన్ని ఇస్తుంది. ఫైబర్ ఉండటం వల్ల బరువు తగ్గటానికి బాగా ఉపయోగపడుతుంది. గ్యాస్, అజీర్తి ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. అలాగే మలబద్ధకం ఉన్న వాళ్ళకు కూడా మోషన్ ఫ్రీగా అయ్యేటట్టు చేస్తుంది. పైల్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఎండు ఖర్జూరాలు తీసుకుంటే మోషన్ ఫ్రీ అయ్యి కొంచెం రిలీఫ్ వస్తుంది. ఒక చిన్న మార్పు మన జీవితాన్ని మారుస్తుంది.